ఎంత చెప్పింది బాబు వచ్చి ఎంత చెప్పిందా గంట నరేంద్ర వచ్చి అయినా నువ్వు గుడికెళ్ళి దానివి మన తాళం చే పక్కింటి నుంచి నువ్వు దొరగారు బాబు ఎప్పుడు వస్తావు ఎలా తెలుస్తుంది పక్కింట్లో తాళాలు ఇవ్వడానికి నేను చెప్పంటావా నా ఉద్యోగం అలాంటిది వదిన అబ్బాయి ఏ ఉద్యోగం చేస్తున్నాడు అదేదో కంపెనీ వదిన ఏ కంపెనీలో ప్రజాబంధు అని ఓ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఏం బంధువో ఏమో అసలు ఇంటి పట్టునే ఉండడు వదిన రెండేసి రోజులు ఇంటికే రాడు అదేంటి రెండేసి రోజులు ఇంటికి రాకుండా ఎక్కడ ఉంటున్నావు బాబు నా ఉద్యోగం అలాంటిది అత్తగారు ఒక్కోసారి ఇరవై నాలుగు గంటల పని ఉంటుంది మళ్ళీ ఇంటికి రావడం ఎందుకని అక్కడే ఒక గద్దీస్తున్నాను అసనద్ర మంచి వాట్ ఎక్కడ ఏయ్ ఏంట్రా ఇది మీరే ఇల్లంతా ఉద్యానవనంలో ఉండాలని చెప్పారు ఏంటి మేడం పుట్టిన రోజు ఇల్లంతా కలకలాడుతు నందనవనంలోనే ఉండాలని చెప్తే దొడ్లో ఉన్న తొట్లని తీసుకొచ్చి ఇక్కడ పేట్యం అన్న దారి కట్టంగాను చిచి చి నీ పని ఏంటో తెలుసా తెలుసండి పార్టీ వచ్చిన వాళ్ళందర్నీ లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టి వాడు అడిగింది ఇస్తూనే ఉండాలి తెలిసిందా ఏమో వెంకటరావు వస్తున్నాను సార్ మీ డ్యూటీ ఏమిటో తెలుసా చెప్పండి సార్ వచ్చిన వాళ్ళందరికీ దించి ఇస్తూనే ఉండాలి వాళ్ళు కావాలన్నా ఇస్తుండాలి అక్కడ లేదన్నా ఉండాలి తాగిన ఇస్తుండాలి తాకపోయిన ఇస్తూ ఉండాలి మేడం వయసు ఎంత ఫిఫ్టీ టూ ఏమిటి అమ్మాయి వయసు ఫిఫ్టీ టూ అమ్మాయి వయసు కదండి మీ వయసు నా వయసు ఎందుకో బర్త్డే అన్నారు కదా బర్త్డే చెప్పాను ఈ బొంబ మేడం అంటే అమ్మాయి స్వప్న స్వప్న పుట్టినరోజు ఇవాళ దాని ట్వంటీ టూ ట్వంటీ టూ కి ఫిఫ్టీ కి ఏంటండి తేడా దాంట్లో టూ ఉంది దీంట్లో టూ ఉంది కదా నీకంత ఇంగ్లీష్ మాట్లాడడం సరదా పుడితే బెడ్రూమ్ లోకి వచ్చి సరిపేసి అప్పుడు నాతో మాట్లాడు నీ బంద మాట్లాడు నీ బంద మాట్లాడవే అబ్బాబా ఇండియన్ పేనల్ కోడ్ ప్రకారంగా మ్యాక్సిమం శిక్ష పూర్తి ఇయర్స్ నేను నా కట్టి వందేళ్ళు వేసేసాడు ఆ భగవంతుడు అమ్మ కేసు డాడీ అస్తమాను అమ్మను కేసు కేసు అని పిలవడం ఏం బాగాలేదు వాళ్ళ అమ్మా నాన్న పెట్టిన తక్కటి పేరుంది కదా లక్ష్మి అని లక్ష్మి కాదు సీతామాలక్ష్మి విన్నావా దాన్ని ఎలా పిలవాలో అలా పిలిస్తే దానికి తృప్తి నాకు తృప్తి అవును ఈ వేళ నేను పుట్టినరోజు సాయంకాలం పార్టీ ఉంది నువ్వు ఇంకా ఎక్కడ షాపింగ్ వెళ్ళక షాపింగ్ కళ్ళు కనిపించట్లేదా ఎవరికి మీకా నాక నేను కరెక్ట్ వచ్చాను మీరే రాంగ్ గా వచ్చారు నేను రాంగ్ వచ్చాను ఏ రూల్ ప్రకారం రాంగ్ వచ్చానో చెప్పగలరా టర్నింగ్ చేసినప్పుడు బండి ఫ్లో చేయాలని తెలియదా అలా చేయకుండా వచ్చిన మిమ్మల్ని ట్రాఫిక్ యాక్ట్ షెడ్యూల్ 10 ప్రకారం కేసు పెట్టి కడకటాల్లో తీయించగలరా యాక్సిడెంట్ చేసి డాష్ కొట్టిన చాలక ఇలా బెదిరించి న్యూసెన్స్ చేస్తే ఐపీసీ సెక్షన్ టూ నైన్ జీరో ప్రకారం మీ మీద క్రిమినల్ ఫుట్ ఫైల్ చేసి వినోదా రాత్రి కొట్టిన మందు ఇంకా దిగక హ్యాంగ్ ఓవర్ మీద ఒళ్లు మరిచి బండి నడుపుతున్నామని రుజువు చేసి ఐపీసీ సెక్షన్ టూ సెవెన్ ప్రకారం మిమ్మల్ని లోపలికి తోయించగలను రోజు బెంజులు వచ్చేవాడి ఏదో చిన్న చేంజ్ కోసం మోటార్ సైకిల్ మీద వస్తే నన్ను గాయపరిచినందుకు సెక్షన్ త్రీ టూ త్రీ ప్రకారం మీకు ఏడేళ్లు కట్టిన కారాగార శిక్ష వేయించగల సెక్షన్ మీద సెక్షన్ లో చెప్తే నేను భయపడిపోతాను అనుకోకు చట్టం నాకు తెలుసు నువ్వే కాదు నేను లాయర్ని లాయర్ నిరుచి లాయర్ నేను సుప్రీం కోర్టు లాయర్ సుప్రీం కోర్టు లాయరా సో వాట్ మై డియర్ లాయర్ గారు మీకు తెలుసు తెలిసి మాట్లాడుతున్నారు కదా మీ పెద్ద బండి నా చిన్న బండిని కుట్టిన శిక్ష ఏమిటి తులమానం ఏమిటి వంకాయ వంకాయ బ్రింకా ఇదిగో ఈ డబ్బు చేసుకో కొత్త బండి కొనుక్కో ఈ బండి నా ఇంట్లో తెచ్చిపడే రోడ్ నంబర్ పన్నెండు ఇంటి నంబర్ ఇరవై రెండు ఏంటి అయిపోతదే ఎవరు చూస్తావు ఇడుగో ఇల్లు ganze వచ్చారు అమ్మాయిలు సరిపోయే సరిపోయి ఎవరో చూసి కనిపెట్టు అలాగే సుప్రీం కోర్ట్ లాయర్ గారు వచ్చారండి సుప్రీం కోర్ట్ లాయర్ హలో హలో హౌ డిడ్ యు సుప్రీం కోర్ట్ లాయర్ మీరు వెరీ గడ్ టు మీ యు థాంక్యూ నేను కూడా లాయర్ని సుప్రీం కోర్ట్ దగ్గర రావాల్సి మరి మీరు రాలేకపోయారు కేసు కాక

వెక్టర్మే ఆక్సిడెంట్ కి బొడియా డబ్బుకి చక్రవర్తి ఆ అబ్బాయి చూడండి బట్టలు కెమన బుతుందా బట్నర్ బట్నర్ అయితే బట్ల చేస్తాడు ఇంట్లో అమ్మాయి కావాల్సిన అన్ని అన్ని పనులు చేసి పెడతాడు కదా నీ నెత్తి మీద ను కోరు ముసుకో ఆ బతుక అలా ఉన్నాడు చాలా బాగున్నాడు సుప్రీం కోర్టు రాయు ఇప్పుడు ఏం పోట్లాడారు సాయంత్రం లోపల అడ్రస్ పట్టుకొచ్చేసారు అడ్రస్ మీరు ఇచ్చారు అడ్రస్ నా పుట్టిన రోజు చెప్పలేదురా సర్ అదే చెప్పకుండా తెలుసుకుని తెలియకుండా వచ్చిన ప్రతి బాబు మీరు రావడం నాకు నిజంగా త్రిల్లుగా ఉంది థ్యాంక్ యూ మెస్ ఏదైనా కేసు మీద వచ్చారా లేవలేదు కేసు అన్నారు బుద్ధి లేదా అన్న ఇదిగో ఇలా ఏ తల్లి నా గుడ్ మార్నింగ్ ఏమనుకోకండి కేసు అని పిలిస్తే తల్లి వచ్చేస్తూ ఉంటుంది నేను లాయర్ అవగానే ఒక కేసు పట్టుకున్నాను బాబు అదే ఫస్ట్ కేసు అదే లాస్ట్ కేసు ఆ కేసు వాళ్ళ నాన్నది ఆ కేసులో దురదృష్టవశాత్తు నేను ఓడిపోయాను ఓడిపోగానే వీళ్ళు ఆశపోయింది ఆశపోయినా మనం ఫ్యూచర్కి వేస్తాం కదా ఫ్రీ మనం ఫ్రీజ్ లేదు ఉంది కావలిస్తే పట్టుకెళ్ళమని సత్రాజిత్తు శ్రీకృష్ణుడికి సమంతకమని అప్పు చెప్పినట్టు ఈ కేసు అప్పు చెప్పాడు మాక్సిమం మనిషికి పద్నాలుగు వేలు చెప్ప దీన్ని నాకు వేళ బాబు కట్టి నూరేళ్లు శిక్ష విధించాడు బాబు చూసారా అల్లుడు గారు ముందు నన్ను ఎన్సల్ట్ చేస్తున్నారు అల్లుడా మీరే కదా అన్నారు ఏ అబ్బాయి నచ్చితే ఆ అబ్బాయి అల్లుడని నాకు ఈ అబ్బాయి నచ్చాడు